అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత కాలంలో మనలో చాలామంది ఎన్నో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే మన ఆయుర్వేద గ్రంథాల ప్రకారం మన వంటింట్లో దొరికే చిన్న చిన్న పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలతో జీవించడానికి కొన్ని అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మనలో చాలామందికి తరచూ తలనొప్పి వస్తూ ఉంటుంది. అయితే తలనొప్పితో బాధపడేవారు రాగి చెంబులో నిల్వ చేసిన నీటిని తాగండి. రాగి చెంబులో నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక మనలో చాలామంది కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు నల్ల ద్రాక్షలను ఎక్కువగా తినండి. ద్రాక్ష పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అలాగే విటమిన్ కే, కాల్షియం, మెగ్నీషియం ఇలా ఎన్నో రకాల విటమిన్లు ద్రాక్ష పండ్లలో ఉంటాయి. కాబట్టి ప్రతినిత్యం ద్రాక్ష పండ్లు తినడం వల్ల ఎముకలు గట్టిపడతాయి. అలాగే కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తింటే హార్ట్ అటాక్ సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే థైరాయిడ్ ఉన్నవారు కూడా ప్రతిరోజు కొబ్బరి ముక్కను తినండి, థైరాయిడ్ వ్యాధులు తగ్గుతాయి. అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామంది అధిక బరువుతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ వల్ల బరువు పెరిగిపోతారు. కాబట్టి ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక స్పూన్ నెయ్యి తినండి. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. పరగడుపున నెయ్యి తింటే శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గి ఆరోగ్యంగా బరువు తగ్గుతారు. నెయ్యి తింటే బరువు పెరుగుతారని మనలో చాలామంది అనుకుంటారు. కానీ ప్రతిరోజు రెండు స్పూన్లు నెయ్యి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ముఖంపై ముడతలు రాకుండా చర్మం యవ్వనంగా ఉంటుంది. ఇక ప్రతిరోజు ఒక చిన్న అల్లం ముక్కను తింటే జీవితంలో క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. అల్లం తింటే తలనొప్పి కూడా వెంటనే తగ్గిపోతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు గోరువెచ్చని పాలలో చిటికెడు పసుపు కలిపి తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పసుపు పాలు తాగడం వల్ల వైరల్ జ్వరాలు అలాగే దగ్గు జలుబు సమస్యలు కూడా వెంటనే తగ్గిపోతాయి. ఇక ఒక్కోసారి ఉన్నట్టుండి విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో మిరియాల పొడి కలిపి తాగండి. మీ కడుపు నొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. పాలకూర మన ఆరోగ్యానికి చాలా మంచిది. పాలకూర తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. పాలకూర తినడం వల్ల మీ శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. అలాగే ఎముకలు పటిష్టంగా తయారవుతాయి. రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. కాబట్టి ప్రతి వారానికి రెండుసార్లు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాలకూరను తినండి. అలాగే మనలో చాలామందికి ఒక్కోసారి ఉన్నట్టుండి తలనొప్పి వచ్చేస్తుంది. అలాంటప్పుడు గంధంలో కర్పూరం పొడి కలిపి కొంచెం తడి చేసి మీ నుదుటిపైన లేపనంగా రాయండి. క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. ఉసిరికాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసిరికాయ ఔషధంలా పనిచేస్తుంది. ప్రతిరోజు ఒక చిన్న ఉసిరికాయను తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా మన శరీరం బలంగా తయారవుతుంది. శరీరంలో ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది.
ఖర్జూరాలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు వెంటనే రెండు ఖర్జూరాలు తినండి. తక్షణమే మీ శరీరానికి శక్తి వస్తుంది. ప్రతిరోజు ఐదు ఖర్జూరాలు తింటే ఐరన్ లోపం తగ్గి మీ శరీరంలో రక్తం పెరుగుతుంది. ఖర్జూరాలు తింటే బీపీ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక షుగర్ వ్యాధులతో బాధపడేవారు నేరేడు పండ్లు, మెంతులు, కాకరకాయ అలాగే బెండకాయను ఎక్కువగా తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. మన ఆయుర్వేదంలో కొబ్బరి నూనెకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతిరోజు ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. శరీరంలో కొలెస్ట్రాల్ కరుగుతుంది. అలాగే జీర్ణశక్తి పెరుగుతుంది. చర్మం కూడా యవ్వనంగా ఉంటుంది. ఇక ఎప్పుడైనా విరోచనాలు అవుతుంటే ఒక గ్లాసు మజ్జిగలో అల్లం ముక్కలు కలిపి తాగండి. వెంటనే విరోచనాలు తగ్గుతాయి. ఇక మనలో కొంతమందికి రాత్రి సమయంలో అస్సలు నిద్ర పట్టదు. అలాంటి వారు జీడిపప్పును తినండి. జీడిపప్పు తింటే నిద్ర బాగా పడుతుంది. అలాగే ప్రతిరోజు బాదం పప్పులు తింటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మీ చర్మం కూడా యవ్వనంగా కనిపిస్తుంది. అలాగే ప్రతిరోజు పిస్తా పప్పులు తింటే జుట్టు వేగంగా పెరుగుతుంది. ఇక బాగా గొంతు నొప్పి వచ్చినప్పుడు నిమ్మరసంలో కొంచెం తేనె కలిపి తాగండి. వెంటనే గొంతు నొప్పి తగ్గిపోతుంది. ఇక శ్వాసకోశ సమస్యలు మరియు జీర్ణ సమస్యలతో బాధపడేవారు గోరువెచ్చని నీటిలో చిటికెడు పసుపు అలాగే కొద్దిగా నిమ్మరసం కలిపి తాగండి. ఇక మనలో చాలామందికి తరచూ జుట్టు ఊడిపోతూ ఉంటుంది. అలాంటి వారు మీ తలకు ఆముదాన్ని రాసుకోండి. జుట్టు రాలడం తగ్గి మీ జుట్టు పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది. అలాగే మనలో చాలామందికి తలలో చుండ్రు ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు వేపాకులను మెత్తగా నూరి తలకు పట్టించి అరగంట తర్వాత తల స్నానం చేయండి. వారానికి రెండుసార్లు ఇలా చేస్తూ ఉంటే నెల రోజుల్లోనే చుండ్రు సమస్యలు తగ్గిపోతాయి. ఇక మలబద్ధకంతో బాధపడేవారు ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక చిన్న పైనాపిల్ ముక్కను తినండి. అలాగే శరీరంలో వేడి చేసినప్పుడు సబ్జా నీళ్లు తాగండి. మీ శరీరంలో వేడి తగ్గి చలవ చేస్తుంది. అలాగే మనలో చాలా మందికి పొట్ట ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఉదయాన్నే పరగడుపున ఒక గ్లాసు మజ్జిగలో నానబెట్టిన మెంతులను కలిపి తాగండి. ఎంతటి బాణ పొట్టైనా ఖచ్చితంగా కరిగిపోతుంది. అలాగే వాంతులు అవుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాలను నీటిలో అరగంట సేపు నానబెట్టి ఆ ధనియాల నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి. మనలో కొంతమందికి ఒక్కోసారి ఉన్నట్టుండి ఛాతి పట్టేస్తుంది. అలాంటప్పుడు ఒక చిన్న అల్లం ముక్కను నోట్లో పెట్టుకొని మెల్లగా చప్పరించండి. ఛాతి నొప్పి వెంటనే తగ్గిపోతుంది. ఇక ప్రతి వారానికి రెండుసార్లు ప్రతి ఒక్కరూ బీట్రూట్ జ్యూస్ తాగాలి. బీట్రూట్ జ్యూస్ తాగితే గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇక క్యారెట్ జ్యూస్ తాగడం వలన మీ కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. అలాగే దానిమ్మ జ్యూస్ తాగితే మీ శరీరంలో కొత్త రక్త కణాలు ఏర్పడతాయి. అలాగే ప్రస్తుత కాలంలో చాలామంది గ్యాస్ట్రిక్ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారు వామును దోరగా వేయించి మెత్తగా పొడి చేసి ఒక డబ్బాలో నిల్వ చేసుకోండి. ఎప్పుడైనా గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు ఒక స్పూన్ వాము పొడిని ఒక గ్లాసు నీటిలో కలిపి తాగండి. వాము నీళ్లు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు వాము నీళ్లు తాగితే కిడ్నీలో ఉన్న రాళ్ళు కూడా కరిగిపోతాయి. అలాగే కీళ్ళ నొప్పులు మరియు కీళ్ళ వాపులు కూడా తగ్గుతాయి. ఇక భోజనం చేసే సమయంలో నీళ్లు తాగకండి. భోజనం మధ్యలో నీళ్లు తాగితే తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వదు. భోజనం చేసే అరగంట ముందు మంచినీళ్లు తాగాలి. తద్వారా జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అలాగే పెరుగన్నం తిన్న తర్వాత వెంటనే టీ కాఫీలు తాగకూడదు. దీనివల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. ఇక పరగడుపున మజ్జిగ తాగితే మీ శరీరానికి కావాల్సినంత శక్తి వస్తుంది. మజ్జిగ తాగడం వలన కడుపులో మంట అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గిపోతాయి. ముఖ్యంగా హై బీపీ ఉన్నవారు మజ్జిగను ఎక్కువగా తాగండి. బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఇక మనలో చాలా మందికి ఆకలి వేయదు. ఆకలి బాగా పెరగాలంటే ఒక గ్లాసు నీటిలో మిరియాల పొడి కలిపి తాగండి. ఒక వారం రోజులు మిరియాల నీళ్లు తాగితే ఆకలి బాగా పెరుగుతుంది. ఇక చాలామంది ఆడవారికి పాదాలు పగిలి బాగా మంట పుడుతూ ఉంటాయి. అలాంటి వారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరి నూనెతో మీ పాదాలకు మర్దన చేసుకోండి. ఇలా చేయడం ద్వారా పాదాల పగుళ్ళు అలాగే పాదాల మంటలు వెంటనే తగ్గుతాయి. కోడిగుడ్లు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు కోడిగుడ్డు తింటే మీ శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఒక జామకాయ తింటే దంతాలు మరియు చిగుళ్ళు గట్టిపడతాయి. ఇక శరీరంలో బాగా వేడి చేసినప్పుడు గోరువెచ్చని పాలలో తేనె కలిపి తాగండి. శరీరంలో వేడి తగ్గుతుంది. ఇక కరివేపాకు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. కరివేపాకు తింటే షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే పది కరివేపాకులు తింటే ఆరోగ్యంగా బరువు తగ్గుతారు. అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుంది. అలాగే నోటి దుర్వాసనతో బాధపడేవారు పుదీనా ఆకులు తినండి. నోటి దుర్వాసన వెంటనే తగ్గుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నిల్వ పచ్చళ్ళు అస్సలు తినకూడదు. పచ్చళ్ళు ఎక్కువగా తింటే బీపీ సమస్యలు ఏర్పడతాయి. ఇక మైదాతో చేసిన వంటకాలు కూడా తినకండి. మైదా ఎక్కువగా తింటే క్యాన్సర్ వ్యాధులు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.